ఫిబ్రవరి 16 మనకు రథసప్తమి. ఈ రథసప్తమి తిథి రోజున మర్చిపోకుండా ఇంటి గుమ్మానికి ఈ ఆకులు కడితే చాలు, ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది. గంటలోనే కోటీశ్వరులు అయిపోతారు. ఇంట్లో ఉండే సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. అలానే కాకుండా ఫిబ్రవరి 16 మనకేంటంటేనండి రథసప్తమి. ఇది 1000 సూర్యగ్రహణాలతో సమానమైన తిథిగా భావించబడుతుంది. కాబట్టి మీరేంటంటే చక్కగా ఈ రోజున తప్పకుండా ఈ చెట్టుని తాకి ఇంటి సింహద్వారానికి ఈ ఆకులను కడితే మీ యొక్క సుడి తిరిగిపోతుందని చెప్పొచ్చు. మనం ఏంటంటేనండి మాఘమాసంలోని శుక్లపక్షంలో 7వ రోజున రథసప్తమిగా జరుపుకుంటాము. అత్యంత పవిత్రమైన పండగల్లో రథసప్తమి పండగ ముఖ్యమైనది. ఈ రథసప్తమి రోజునే సూర్యభగవానుడు అంటే పుట్టినరోజు. రథసప్తమి రోజు సూర్యభగవానుడు తన శక్తివంతమైన కిరణాలతో ప్రపంచవ్యాప్తంగా తన కరుణ కటాక్షం చాలా అంటే వర్ణిస్తుందని చెప్పొచ్చు. అలానే మన జాతకంలో సూర్యుడు బలంగా ఉంటేనే మనం ఆరోగ్యంగా జీవించగలుగుతాము. రథసప్తమి రోజున అత్యంత భక్తి శ్రద్ధలతో సూర్యుణ్ణి పూజిస్తే గత జన్మలో చేసిన పాపాలన్నీ కూడా తొలగిపోతాయని మనకు పండితులు చెబుతున్నారు. రోగాల నుండి మనకు విముక్తి కలుగుతుందన్నమాట. అష్టైశ్వర్యాలు లభిస్తాయి. అలాగే కాకుండా పంచాంగం ప్రకారం మాఘమాసములోని శుక్లపక్షము సప్తమి తిథి శుక్రవారం రోజు ఫిబ్రవరి 16వ తేదీన రథసప్తమి జరుపుకుంటారని పండితులు చెబుతున్నారు. ఈ రథసప్తమి రోజున చేసే పూజలు దానాల వల్ల కోటి రెట్ల పుణ్యాలు కలుగుతాయి. అంటే అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఆయురారోగ్యాలతో సంపద మీరు పొందవచ్చని కూడా శాస్త్రం చెబుతుందన్నమాట. సకల జగత్తుకి వెలుగునిచ్చే సూర్యుడు రథాన్ని ఎక్కి తన దిశ నిర్దేశాన్ని మార్చుకునే రోజే రథసప్తమి. ఇలాంటి శక్తివంతమైన రోజు మనం కొన్ని నియమాలను పాటిస్తే మన ఆరోగ్యం అభివృద్ధి చెందుతుంది. దీర్ఘకాలికంగా వ్యాధుల నుంచి మనకు చక్కటి యోగం లభిస్తుంది అని మనకేంటంటే శాస్త్రాలు చెబుతున్నాయి. రథసప్తమి తిథి రోజున ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఆదిత్య అంటే హృదయం అంటే పఠించాలన్నమాట. ఆదిత్య హృదయ స్తోత్రాన్ని జపించుకోవాలి. ఈ రోజున ఎవరైతే ఆదిత్య హృదయం జపిస్తారో వాళ్ళందరికీ కూడా తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుందని శాస్త్రం చెబుతుంది. అలాగే కాకుండా ఈ రోజున ఏంటంటే ఓం సూర్యదేవాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు కానీ 101 సార్లు కాను జపించుకుంటే చాలా మంచి శుభ ఫలితం వస్తుందన్నమాట. రథసప్తమి ముందు రోజు రాత్రి ఉపవాసం ఉండి మరునాడు ఉదయం సూర్యోదయానికి ముందుగానే ఏంటంటే నిద్ర లేవాలి. అలా తలస్నానం చెయ్యాలి. తలస్నానం చేసేటప్పుడు మగవారు అయితే 7 జిల్లెడు ఆకులు, ఆడవారైతే 7 చిక్కుడు ఆకులతో పాటు మనం ఏంటంటేనండి భుజాలపై తలపై ఉంచుకుని స్నానం ఆచరించాలి. చిక్కుడు ఆకులు అందుబాటులో లేకపోయినా అలాగే కాకుండా స్త్రీలు కూడా 7 జిల్లెడు ఆకులను అంటే తలపై అలాగే భుజాలపై ఉంచుకుని స్నానం ఆచరించవచ్చు. ఇలా స్నానం ఆచరిస్తే చాలా మంచిదనమాట. సూర్యుని అంటే 7 రంగులకు ప్రతీకగా భావిస్తారు. జిల్లెడు ఆకులు మీకు అందుబాటులో లేకపోతే స్నానం చేసే నీటిలో ఖచ్చితంగా ఎరుపు రంగులో ఉండే పుష్పాలను వేసుకుని కూడా మీరు స్నానం చేస్తే సూర్యభగవానుడు సంతోషించి కావలసినంత ఐశ్వర్యాన్ని కుమ్మరిస్తాడనమాట. రథసప్తమి సందర్భంగా జిల్లెడు ఆకులను మన ఒంటికి తగిలిన లేదా ఆ ఆకులను మన ఒంటిపై ఉంచుకుంటే ఏంటంటే జిల్లెడు ఆకులలో దివ్య ఔషధం అనేది ఉంటుందన్నమాట. ఆ ఔషధం ఏంటంటే మన చర్మానికి అంటే అంది మనకు కావలసినంత పోషణ లభిస్తుంది. అలాగే కాకుండా దృష్టి దోషాల నుంచి కూడా మనం బయటపడగలుగుతాము. ఈరోజు స్నానం చేసిన తర్వాత నీళ్ళల్లో చిన్న బెల్లం ముక్క అలాగే ఎర్రటి పుష్పాలను వేసేసి సూర్య భగవానుడికి నీళ్లను అంటే అర్పించాలన్నమాట, అర్ఘ్యం ఇవ్వాలన్నమాట. ఆదిత్యాయ నమః అనుకుంటూ మంత్రాన్ని జపించుకుంటూ నీళ్లను ఆగ్యమిస్తే చాలా మంచిదని మనకు పండితులు చెబుతున్నారు. రథసప్తమి రోజున ముఖ్యంగా అందరూ ఎరుపు రంగు వస్త్రాలను ధరిస్తే అదృష్టం వరిస్తుంది. చేసిన పాపాలన్నీ కూడా తొలగిపోయి సూర్య భగవానుడి యొక్క అనుగ్రహం లభిస్తుంది. ఆయన యొక్క కరుణ కటాక్షాలతో మనం చక్కగా ఉండగలుగుతాము. స్నానం చేసిన తర్వాత ఇంట్లో పూజ చేసుకోవాలి. ఈ సప్తమి రోజున ఆవు నెయ్యి దీపారాధన చాలా మంచిది. అష్ట ఐశ్వర్యాలను కలిగించడానికి, మంచి పురోగతి అంటే మనకు అందించడానికి ఉపయోగపడుతుంది. ఈ రోజున మన ఇంట్లో ఖచ్చితంగా ఆవు పాలు పొంగించి దేవుడికి పాయసాన్ని తయారు చేసి నైవేద్యంగా సమర్పించాలి. కాబట్టి ముందుగా మనం ఏంటంటేనండి చక్కగా అంటే మనం తులసి కోట దగ్గర కానీ లేదంటే మన ఇంట్లో ఏంటంటే చిన్న పిడికల్ని తీసుకొచ్చి మనం ఏంటంటే పొయ్యిని ఏర్పాటు చేసుకొని అక్కడే ఏంటంటే మనం ఆవు పాలను పొంగించి బెల్లము, నెయ్యి, యాలకులు వేసి చక్కగా పరమాన్నం తయారు చేసి ఈ పరమాన్నాన్ని చిక్కుడు ఆకుల మీద దేవుడికి సమర్పిస్తే చాలా మంచిదనమాట. ఇలా కనుక అంటే సమర్పిస్తే చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. ఆ ఆకుల్లో ఉండే అన్నాన్ని మనం నైవేద్యంగా అంటే పరమాన్నాన్ని మనం నైవేద్యంగా తింటే మనకు అదృష్టము, ఐశ్వర్యం అనమాట. ఇంతటి పరమ పవిత్రమైన ఈ రోజున ఏంటంటే మనం ఇంటి గుమ్మానికి అండి ఖచ్చితంగా ఏంటంటే ఈ ఆకులను కట్టుకోవాలన్నమాట. ఈ ఆకులను కట్టుకోవడం వల్ల మనకు అద్భుతమైన ఫలితం వస్తుందని మనకు పండితులు చెప్తున్నారు. ఎందుకంటే ఈ ఆకులు చాలా శక్తివంతమైనవిగా భావించబడతాయి. నార్మల్గా వచ్చేసి ఏంటంటే ఇంటి గుమ్మానికి మనం తోరణాలు కట్టుకుంటారు కొంతమంది కూడా. రథసప్తమి అంటే మనం పండగగానే జరుపుకుంటాము. అలాగే కాకుండా ఈ రోజున ఇంటి గుమ్మానికి ఏంటంటే మీరు చక్కగా అండి రావి ఆకులను తెచ్చి మంచిగా ఏంటంటే ఇంటి గుమ్మానికి కట్టండి. తోరణాకులు కట్టినా కట్టకపోయినా ఏంటంటే ఈ రావి ఆకులను ఇంటికి కట్టడం వల్ల మనకు ఉండే దృష్టి దోషాలు తొలగిపోతాయి, అదృష్టము ఐశ్వర్యము కలుగుతుంది, చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది, మనకు పురోగతి బాగుంటుంది, ఇంట్లో ఉండే ఇబ్బందులు తొలగిపోవటానికి అవకాశం ఉంటుంది అని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఏంటంటే ఖచ్చితంగా ఇలా ఆచరించండి. ఇంటి గుమ్మానికి ఆకులు కట్టేసి సాయంత్రం చక్కగా అంటే మనం పూజ కార్యక్రమాలు చేసుకుని మళ్ళీ ఆవు నేతితో సాయంత్రం దీపం పెట్టుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందన్నమాట. అలాగే కాకుండా ఏంటంటే ఈ రోజు అండి మనం ఉదయాన్నే లేవాలన్నమాట. సూర్యుడు ఉదయించే ముందుకే లేచేసి చక్కగా ఇంటి కార్యక్రమాలు చేసుకోవాలి. ఇంటి పనులన్నీ కూడా చకచక చేసుకుంటే చాలా మంచిదని చెప్పొచ్చు. ఇంటి పనులంటే ముఖ్యంగా ఏంటంటే వాకిలిని ఊడ్చి కల్లార్పి చల్లేసి చక్కగా ఏంటంటే కనుకనండి మనం ఏంటంటే గుమ్మానికి పసుపు రాసి కుంకుమతో బొట్లు పెట్టి అనంతరము రథం ముగ్గు మన ఇంటిపై ముందు వేసుకుంటారు. కొంతమంది తులసికోట దగ్గర వేసుకుంటారు. ఎవరిష్టాన్ని బట్టి వారు రథం ముగ్గుని వేస్తారు. ఆ తర్వాత వచ్చేసి ఇంటి గుమ్మానికి ఈ రోజు ఖచ్చితంగా పసుపుని రాసి కుంకుమతో బొట్టు పెట్టి మనం ఏంటంటే గీతల ముగ్గుని ఖచ్చితంగా గుమ్మంపై వేయాలన్నమాట. ఇలా కనుక వేసుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ఇక ఆ తర్వాత వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుక ఈ రోజున మనం అంటే తోరణాకులు మనం కట్టుకున్నా, మామిడాకులు తెచ్చి కట్టినా కట్టకపోయినా రావి ఆకులను తీసుకొచ్చి చక్కగా వాటిని శుభ్రపరిచేసి ఒక దారం సాయంతో చక్కగా ఇంటి గుమ్మానికి కట్టుకోవాలి. అలా కట్టే వీలు లేకపోతే రావి మండ ఒకటి తీసుకొచ్చి మన ఇంటి సింహద్వారానికి కట్టుకుంటే మనకు చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. మన జీవితం అనేది మారిపోవటానికి అవకాశం ఉంటుంది అని మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. కాబట్టి ఈ యొక్క అంటే రథసప్తమి తిథి రోజున ఖచ్చితంగా ఏంటంటేనండి మనము ఇలా రావి ఆకులను ఇంటికి కట్టుకుంటే చాలా మంచిదని మనకు పండితులు కూడా చెబుతున్నారన్నమాట. కాబట్టి ఖచ్చితంగా ఆచరించండి. ఇక అలాగే కాకుండా ఏంటంటేనండి చక్కగా మనము ఇలా నైవేద్యం సమర్పించాము. అలాగే కాకుండా ఈ రోజు రండి ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, ఈ రోజు తప్పకుండా ఏంటంటే కనుక మనకు చక్కటి యోగం కలగాలన్నా, చాలా అద్భుతమైన ఫలితం రావాలన్నా, మన జాతకంలో సూర్యుడు బలంగా ఉండాలన్నా మనం చేయాల్సింది ఇంకొక పని అన్నమాట. ఇంట్లో పూజ కార్యక్రమాలు చేసుకున్న తర్వాత, లేదంటే మనం ముందుగానే ఏంటంటే స్నానం చేసిన తర్వాత చక్కగా అంటే దుస్తువులని ధరించిన తర్వాత అనంతరం ఏంటంటే జిల్లెడు చెట్టు ఉంటుంది కదా, జిల్లెడు చెట్టు దగ్గరికి వెళ్ళండి. ఒక చెంబెడు నీటిని సమర్పించండి. అక్కడ ఏంటంటే చిటికెడు కుంకుమ పసుపుని ఆ చెట్టు మొదట్లో పెట్టేసి చక్కగా నమస్కారం చేసుకుని చెట్టుని తాకండి. ఇలా కనుక చెట్టుని తాకినా, ఇలా చెట్టుకి మీరు నమస్కారం చేసినా సరేనండి, సర్వ పాపాల నుంచి మీకు విముక్తి కలుగుతుంది. కోటి జన్మల పుణ్యం కలుగుతుంది. ముక్కోటి దేవతల అనుగ్రహం ప్రాప్తిస్తుంది. చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. మీ జీవితం అనేది మారిపోతుందన్నమాట. చాలా వరకు కూడా మీరు అద్భుతాలను చూసేసి ఆశ్చర్యపోవటం అనేది జరుగుతుందన్నమాట. కాబట్టి ఏంటంటే జిల్లెడు చెట్టు ఉంటే అక్కడికి వెళ్ళి జిల్లెడు చెట్టుని తాకండి. జిల్లెడు చెట్టుని తాకడం వల్ల చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది అని మనకు పండితులు చెబుతున్నారు. అలాగే కాకుండా జిల్లెడు చెట్టులో ఈరోజు దివ్యమైన ఔషధం అనేది దాగి ఉంటుందన్నమాట. దాన్ని తాకటం వల్ల, దాన్ని మన శరీరంపై పెట్టి అంటే మనం తలపై భుజాలపై పెట్టుకొని స్నానం ఆచరించటం వల్ల మనకు అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. ఇందులో ఉండే ఔషధ గుణాలన్నీ కూడా మన బాడీ అబ్జర్వ్ చేసుకుని మనకు దీర్ఘకాలికంగా అంటే వ్యాధులు వస్తూ ఉంటాయి, చాలా జబ్బు పడిపోతూ ఉంటాం కదా, అలాంటి జబ్బుల నుంచి మనం బయటపడటానికి ఉపయోగపడే పరిహారం అని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఆచరించండి. ఈ రోజు స్నానం చేసిన తర్వాత సూర్యుడు మీ జాతకంలో బలహీనంగా ఉన్నాడు, సూర్య అనుగ్రహం లేదు అని మీరు బాధపడుతున్నట్టయితే ఖచ్చితంగా ఎరుపు రంగులో ఉండే దుస్తువులని ధరించండి. ఎరుపు రంగులో ఉండే దుస్తువులు ధరిస్తే సూర్యనారాయణ స్వామి మిమ్మల్ని అనుగ్రహిస్తాడనమాట. చక్కటి యోగాన్ని అంటే మీరు కలగజేసుకున్న వారు అవుతారని చెప్పొచ్చు. మనం ఏంటంటేనండి ఈరోజు ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా చేసుకుని చిక్కుడు కాయలతో మనం ఏంటంటే చిన్న రథాన్ని ఏర్పాటు చేసుకుని మనం చక్కగా జిల్లెడు ఆకులను అంటే తిరగల మరగల వేసేసి కుట్టేసి ఆకులపై చిక్కుడు ఆకులను చిక్కుడుతో రథాన్ని చేసి పెట్టుకుంటారు. అలానైనా పెట్టవచ్చు, లేదంటే ఒక ప్లేట్లో పెట్టుకుని తులసికోట దగ్గర చక్కగా ఆవు పిడికల్ని పెట్టేసి దానిపైన ఒక చిన్న గిన్నెను పెట్టి దాంట్లో ఏంటంటే పాలను పొంగించి అందులోనే కొంచెం ఆవు నెయ్యి, ఆలకులు అంటే బియ్యం పోసేసి కొత్త బియ్యం కొత్త బెల్లం ఇవన్నీ కూడా వేసేసి చక్కగా ఏంటంటే పరమాన్నాన్ని చేసి పెడతారు. ఇలా పెట్టిన నైవేద్యం ఏంటంటే కనుక సూర్యకిరణాలు ఆ యొక్క ఉండేటప్పుడు ఏంటంటే ఆ యొక్క గిన్నెలో పడతాయన్నమాట. అలా పడ్డప్పుడు ఏంటంటే అన్నం కొంచెం శక్తివంతంగా మారుతుంది. ఆ అన్నాన్ని మనం ఏంటంటే తీసుకెళ్లి చిక్కుడు ఆకుల్లో పెడతాము. చిక్కుడు కాయ అనేది చాలా వరకు కూడండి ఇమ్యూనిటీ పవర్ని పెంచుతుంది, కొన్ని రోగాలను తగ్గిస్తుంది, రోగ నిరోధక శక్తిని అంటే పెంచుతుంది. చాలా వరకు కూడా మానవ శరీరాన్ని అంటే వెచ్చగా ఉంచడానికి ఈ చిక్కుడు ఆకులు ఉపయోగపడతాయన్నమాట. చిక్కుడు ఆకుల్లో మనం పరమాన్నాన్ని పెట్టినప్పుడు ఆ ఆకులో ఉండే అంటే కొన్ని ఔషధ గుణాలు ఆ అన్నంలోకి చేరుతాయి. అలా చేరిన తర్వాత ఆ నైవేద్యాన్ని అంటే ఆ పరమాన్నంలోకి వెళ్ళిన తర్వాత ఆ పరమాన్నాన్ని మనమే తింటాం కదా, తిన్నప్పుడు మనకు మంచి ఫలితం వస్తుందని శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఏంటంటేనండి ఇలా ఈ చిన్న చిన్న నియమాలు అనమాట. ఇలా ఈ చిన్న చిన్న నియమాలను మనం ఆచరించుకోవటం వల్ల చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. ఇవన్నీ కూడా అందరికీ తెలిసే ఉంటాయి, కానీ తెలియని వారి కోసం అండి. అలానే కాకుండా ఈ రోజున మనం చేసే ఏ పనైనా సరే, దానాలు కానీ ధర్మాలు కానీ అలానే సూర్యుడికి నీళ్లను అర్పించటం కానీ ఇవన్నీ కూడా ఏంటంటే చాలా అద్భుతమైన ఫలితాలను తెచ్చిపెడతాయి. మన జీవితంలో సూర్యుడు బలహీనంగా ఉన్నా బలపడేలాగా చేస్తాయని చెప్పుకోదగ్గ విషయం అనమాట. అలాగే కాకుండా సూర్య భగవానుని యొక్క అనుగ్రహం ఉంటే మనంత అదృష్టవంతులు ఎవరు ఉండరని శాస్త్రం చెబుతుంది. ఎందుకంటేనండి సూర్యుడు కనిపించే ప్రత్యక్ష దైవం కాబట్టి ఏంటంటే సూర్యకిరణాలు ఎప్పుడైతే మానవ శరీరాన్ని తాకుతాయో మానవ శరీరంలో ఒక ఉత్తేజం నింపుకొస్తుంది, అంటే నిండుకొస్తుంది. మానవుడు అంటే కొంచెం యాక్టివ్గా ఉండటానికి, మానవ జీవితం ముందుకు వెళ్ళటానికి, మనుగడను సాగించటానికి ఈ సూర్యకిరణాలు అనేవి మానవ జీవితంలో ఎంతో కొంత పాత్రను పోషిస్తాయని శాస్త్రం చెబుతుంది. ఎందుకంటేనండి సూర్యకిరణాలు మన ఒంటిపై పడ్డప్పుడు మనకు చక్కటి అంటే ఇమ్యూనిటీ పవర్ లభిస్తుందన్నమాట. చాలా అద్భుతమైన ఫలితాన్ని మనం చూడగలుగుతాం. చాలా బలంగా ఉన్నట్టు ఒక ఫీలింగ్ రావటం, అలాగే కాకుండా ఏంటంటే చాలా ఉత్సాహంగా ఉన్న ఒక అంటే ఫీలింగ్ మనలో కలగటం, ఇలాంటివన్నీ కూడా సర్వసాధారణంగా మనం చూస్తూ ఉంటాం కదా. కాబట్టి ఏంటంటేనండి ఇలా మీరు అంటే ఈ రోజున చక్కగా సూర్య నమస్కారం చేయటం, సూర్య భగవానుణ్ణి అంటే చక్కగా స్మరించుకోవటం, అలానే కాకుండా సూర్యునికి సమర్పించిన నామాలను చదవటం, ఇవన్నీ కూడా చేయాలన్నమాట. నీళ్లను అంటే ఆజ్ఞం ఇచ్చేటప్పుడు ఖచ్చితంగా ఓం ఆదిత్యాయ నమః అనుకోవచ్చు, ఓం భాస్కరాయ నమః అనుకోవచ్చు, లేదంటే ఓం సూర్యాయ నమః అని కూడా అనుకోవచ్చు. మీరు భాస్కరాయ నమః అనుకున్నా మీకు మంచి శుభ ఫలితం వస్తుంది. ఓం ఆదిత్యాయ నమః అనుకున్నా మీకు చక్కటి యోగం ప్రాప్తిస్తుంది. అలానే ఓం సూర్యాయ నమః సూర్యాయ నమః అనేసి 108 సార్లు అనుకుంటూ చక్కగా సూర్య నమస్కారం చేసుకుంటే సూర్యుడు మిమ్మల్ని అనుగ్రహించి మీకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తాడు. సూర్య అనుగ్రహం మీకు కలిగితే మీ జీవితంలో జాతకంలో ఇబ్బందులు తొలగిపోతాయి, చక్కటి ఫలితం అనేది వస్తుందన్నమాట. చాలా అద్భుతమైన ఫలితాన్ని మీరు చూడగలుగుతారని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఖచ్చితంగా ఇలా ఆచరించండి. ఇక ఆ తర్వాత ఏంటంటేనండి సూర్య భగవానుడు మీ జాతకంలో బలహీనంగా ఉన్నాడు, బలంగా లేడు అని ఎట్లా తెలుస్తుందంటే కనుక మన జాతకం అంటే బాగాలేకపోవటం, ఎప్పుడు అనారోగ్య సమస్యలను ఎదుర్కోవటం, తీవ్రమైన అనారోగ్య బారిన మనం పడిపోవటం, ఇలాంటివన్నీ కూడా సర్వసాధారణంగా చూస్తాం కదా. అలాంటి వాటి నుంచి మీరు బయటపడాలంటే మీరు ఏం చేయండి అంటే కనుకనండి ఒక రాగి చెంబులో నీళ్ళని తీసుకొని అందులో ఏంటంటే చిటికెడు కుంకుమని వేయండి. సూర్యుడు మీ జాతకంలో బలంగా ఉండాలన్నా, అలానే కాకుండా సూర్యనారాయణ స్వామి యొక్క అనుగ్రహం మీకు సంపూర్ణంగా కలగాలన్నా, ఆయన యొక్క అనుగ్రహంతో దీర్ఘకాలికంగా ఉండే వ్యాధులన్నీ కూడా తగ్గిపోయి చక్కగా మీరు ఆరోగ్యంగా ఉండాలన్నా సరేనండి, ఇలా ఏంటంటే నీళ్లను అర్పించండి. ఇలా అర్పించేటప్పుడు ఖచ్చితంగా ఓం సూర్యాయ నమః సూర్యాయ నమః అనేసి కనీసం 5 సార్లైనా సరే మనసులో అనుకుని చక్కగా ఆ నీళ్లను అర్ఘ్యం ఇచ్చేయండి, సరిపోతుందన్నమాట. అర్ఘ్యం ఇచ్చిన తర్వాత ఏంటంటేనండి చక్కగా ఇక చెంబుని బోర్లించి నమస్కారం చేయాలి. ఇది అన్నమాట అర్ఘ్యం ఇచ్చే పద్ధతి అని చెప్పొచ్చు. ఇలా చేసుకుంటే చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. ఎరుపు రంగు అంటే సూర్య భగవానుడికి చాలా ఇష్టమని శాస్త్రం చెబుతుందన్నమాట. కాబట్టి శాస్త్రాల్లో చెప్పబడ్డ విధంగా ఇలా నీళ్లను అంటే అర్ఘ్యం ఇవ్వటం, అలానే కాకుండా కుంకుమను వేసి ఇవ్వటం, దానికి తోడు ఏంటంటే కుంకుమ పసుపుల్ని రెండింటిని కూడా కలిపి నీళ్ళల్లో అంటే వేసేసి చక్కగా నీళ్లను అంటే అర్ఘ్యం ఇవ్వటం, ఇలాంటివి చేస్తే చాలా అద్భుతమైన ఫలితం అనేది వస్తుందన్నమాట. అది చూసేసి మీరు ఆశ్చర్యపోవటం అనేది జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఇలా ఆచరించేసి మంచి శుభ ఫలితం అనేది పొందండి. మనకేంటంటేనండి రథసప్తమిని అంటే అందరూ కూడా ఏంటంటే పెద్దగా ఘనంగా జరుపుకుంటారు. అలాగే కాకుండా సూర్యుడు తన దిశ నిర్దేశాన్ని మార్చుకునే తిథిగా చెప్పబడతాయి. సూర్యుడు ఈ రోజు నుంచి ఏంటంటే భూమికి దగ్గరగా అవుతూ ఉంటాడనమాట. అలాగే కాకుండా సూర్య భగవానుణ్ణి చక్కగా మనం అంటే కనిపించే ప్రత్యక్ష దైవం అనమాట. సూర్యుడు లేకపోతే ఈ జగత్తు మొత్తం అసలు ఉండదని కూడా శాస్త్రం చెబుతుందనమాట. సూర్యుడు అంటే కిరణాలు ఎలాగైతే వెదజల్లుతూ ఉంటాడో అలా మానవునికి అంతటి ఉత్సాహం కూడా తీసుకొస్తాడని కూడా శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఇలాంటి నియమాలు, చిన్న చిన్న నియమాలను ఖచ్చితంగా ఆచరించండి. ఈరోజు ఉదయాన్నే లేవటం, ఇంటి కార్యక్రమాలు చేసుకోవటం, ఇంటికి తోరణాలు కట్టుకోవటం, చక్కగా స్నానం చేసేటప్పుడు 7 జిల్లెడాకులు అలాగే 7 రేగు పండ్లను భుజాలపై తలపై ఉంచుకుని స్నానం ఆచరించటం, ఆడవాళ్ళైతే చిక్కుడు ఆకులని తలపై భుజాలపై ఉంచుకుని స్నానం ఆచరించటం, ఇవేవి దొరకకపోతే నీటిలో ఎరుపు రంగు పుష్పాలను వేసుకుని స్నానం చేయటం, ఆ తర్వాత సూర్యభగవానునికి నమస్కారం చేయటం, దానికి తోడు ఏంటంటే పరమానందాన్ని చేసేసి చిక్కుడు రథాన్ని ఏర్పాటు చేసుకుని లేదంటే రథం ముగ్గుని వేసి చక్కగా చిక్కుడు ఆకుల్లో నైవేద్యాన్ని అంటే సూర్య భగవానుడికి సమర్పించటం, ఇవన్నీ కూడా చేయటం వల్ల చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. మన జీవితం మారిపోతుంది, మనకు సూర్యుడి యొక్క బలం పెరుగుతుంది. సూర్యుడి యొక్క బలం పెరిగితే మనం ప్రతి పనిలో కూడా సక్సెస్ని సాధించుకోగలుగుతాము. ప్రతి పని కూడా సక్సెస్ అవుతుంది. ప్రతి పనిలో మనం ముందుకు వెళ్ళటానికి కూడా అవకాశం అనేది ఉంటుంది అని మనకు శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఈ విధంగా ఏంటంటే నియమాలను ఆచరించండి. ఈ రోజు ఎవరైతే సూర్యనారాయణ స్వామికి అంటే చక్కగా గోధుమల దీపం కానీ, అలాగే కాకుండా రథంతో చేసిన అంటే రథంతో చిక్కుడు రథాన్ని ఏర్పాటు చేసుకోవటం, రథం ముగ్గురు వేయటం ఇలాంటివి చేసి సూర్యభగవాను ఎవరైతే ఆరాధిస్తారో వారికి సంపూర్ణంగా సూర్యుడి యొక్క అంటే అనుగ్రహం కలగటానికి అవకాశం ఉంటుందని మనకు పండితులు చెబుతున్నారనమాట. ఈ రోజు అంటే రథసప్తమి నాడు దేవుడికి ఎరుపు రంగు పుష్పాలతో పూజ చేస్తే చాలా మంచిది. అలాగే ఈ రథసప్తమి నాడు ఇంటి ముందు రథం ముగ్గు వేసి ముగ్గు మీద ఏంటంటేనండి ఎరుపు రంగులో ఉండే పుష్పాలు పెట్టాలి. శుక్రవారం రోజున రథసప్తమి వచ్చింది కనుక ఇలాంటి శక్తివంతమైన రోజు సూర్యభగవానుని ఆశీర్వాదంతో పాటు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా మనం పొందాలంటే కొన్ని నియమాలను ఖచ్చితంగా ఈరోజు ఆచరించాలని మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. ఈ రోజున సాయంత్రం లక్ష్మీదేవి ఫోటో ముందు పంచముఖి అంటే దీపం అంటే పంచముఖి దీపం వెలిగించాలి. ఈ దీపం అంటే పంచముఖి దీపం ఈ విధంగా వెలిగించటం ద్వారా ఇంట్లో ప్రతికూలత అలాగే కాకుండా అంటే ప్రతికూలత దూరమై సానుకూలత శక్తి పెరుగుతుందన్నమాట. అలాగే మీ జీవితంలో సంపద బాగా పెరగటానికి అవకాశం ఉంటుంది. ఈ రోజున ముఖ్యంగా ఆవును పూజించడం వలన ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది.
అలాగే మనకేంటంటేనండి సప్తమి రోజున ఆవుకు అంటే పచ్చిగడ్డిని తినిపించడం వల్ల, ఆహారంగా పెట్టడం వల్ల మనకు చాలా అద్భుతమైన ఫలితం వస్తుందని శాస్త్రం చెబుతుందనమాట. రథసప్తమి రోజున పొరపాటున కూడా అంటే చెయ్యకూడని పనులన్నీ కొన్ని ఉన్నాయన్నమాట. ఈరోజు ఎవరిపై కూడా ఏంటంటేనండి కోపాన్ని మనం అంటే చూయించకూడదు, కోపంగా మాట్లాడకూడదు, కోపంగా తిట్టకూడదు, శపించకూడదు, వారిని అనవసరంగా నిందించకూడదు అనమాట. అలాగే వివాదాలకు దూరంగా ఉంటే చాలా మంచిదనమాట. ఇంట్లో చుట్టుపక్కల ఏంటంటే శాంతి అంటే వాతావరణం ఉండేలాగా చూసుకోవాలి. గయ్య గయ్య వదలటం, అలానే కాకుండా మనం రోజుగా ఎలాగైతే తిట్టుకోవటం ఇలాంటివి చేస్తూ ఉంటాం కదా, గొడవలు పడటం ఇలాంటివి ఈ రోజు అస్సలు చేయకూడదనమాట. ఇవన్నీ కూడా ఏంటంటే మానసిక అశాంతికి గురి చేస్తాయని శాస్త్రం చెబుతుందనమాట. అలాగే ఈరోజు మాంసాహారం, మద్యపానానికి దూరంగా ఉండాలి. ఈ రోజు ఉప్పుని అంటే వినియోగించడం కూడా నిషేధించబడుతుంది కొన్ని ప్రాంతాలలో. అలాగే రథసప్తమి రోజున ఇంట్లో సూర్య యంత్రాన్ని పెట్టుకోవడం వల్ల మీకు ఆర్థికంగా బాగా కలిసి వస్తుందన్నమాట. రథసప్తమి రోజు మీ స్తోమతకు అంటే తగ్గట్టు ఎవరికైనా సరే పేదవారికి ఎరుపు రంగులో ఉండే ఆహార పదార్థాలు కానీ, ఎరుపు రంగులో ఉండే దుస్తువులు కానీ, బెడ్షీట్లను కానీ దానం చేస్తే మీ యొక్క జాతకంలో ఉండే దోషాలు తొలగిపోయి మీకు చక్కటి యోగం అంటే ప్రాప్తిస్తుంది. అలాగే జాతకంలో సూర్యుడి స్థానం అనేది బలపడుతుందన్నమాట. ఫిబ్రవరి 10 నుండి మార్చి 10 వరకు మాఘమాసం నెల అంటూ ఉంటాము. ఈ మాఘమాసంలో ఏదైనా ఒక రోజు నదుల్లో కానీ, చెరువుల్లో కానీ, బావుల వద్ద కానీ స్నానం చేయాలి. ఇలా చేస్తే చాలా మంచిది. నదుల్లో స్నానం చేయటం కుదరని పక్షాన ఏంటంటే ఇంట్లో అంటే స్నానం చేసేటప్పుడు గంగా నది, గోదావరి, కావేరి వంటి పుణ్యనదుల్లో పేర్లను తలుచుకుంటూ స్నానం ఆచరిస్తే మంచి జరుగుతుంది. ఈ మాసంలో ఏ వ్యక్తికి అయితే పుణ్యనది స్నానం ఆచరిస్తారో వారికి కోటి జన్మల పుణ్యం అనేది లభించడానికి తిరుగులేని రాజయోగం పడుతుందన్నమాట. అలాగే కాకుండా చాలా అద్భుతమైన ఫలితాన్ని వారు చూడగలుగుతారని శాస్త్రం చెబుతుంది. అలాగే కాకుండా శాస్త్రాలు చెప్పే విధంగా ఏంటంటే కనుక ఈ మాసంలో ఖచ్చితంగా అంటే నోటి స్నానం చేయకపోయినా ఇంట్లో స్నానం చేసేటప్పుడు ఆ పేర్లని తలుచుకున్నా సరేనండి, చక్కటి అంటే మహా జాతకవంతులుగా మారిపోతారని కూడా చెప్పడం జరుగుతుందన్నమాట. ఈ చిన్న చిన్న నియమాలు ఆచరించుకుంటూ రథసప్తమి తిథి రోజున చక్కగా పూజా కార్యక్రమాలు చేసుకుంటే మీకు చాలా అద్భుతమైన ఫలితం అనేది రావటం అనేది మీ కళ్ళతో మీరు చూసేసి ఆశ్చర్యపోతారనమాట. ఈ రోజున ఖచ్చితంగా అండి మీకు ఏదైనా జాతక దోషం ఉంది, తీవ్రమైన ఇబ్బందులు ఉన్నాయి, దిష్టి దోషాలతో కూడా మీరు బాధపడుతున్నట్టయితే ఏం చేయండి అంటే కనుక చక్కగా కుంకుమతో అంటే కుంకుమ లేదంటే ఎరుపు రంగు పుష్పాలతో 11 రూపాయలను కలిపి ఎవరికైనా సరే పేదవారికి దానం చేయండి. ఇలా కనుక మీరు దానం చేస్తే మీకు చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. మందార పువ్వులు ఎరుపు రంగులో ఉంటాయి, గులాబీ పువ్వులు కూడా ఎరుపు రంగులో ఉంటాయి. ఇందులో మీకు ఏవి లభిస్తే ఆ పువ్వులను తీసుకోండి. ఒక 5 అంటే మందార పువ్వులు, 5 మందార పువ్వులు, లేదంటే ఒక 3 మందార పువ్వులు, ఒక 11 రూపాయలను దానం చేసేటప్పుడు మా స్థితిగతి మెరుగుపడాలి, మా జాతకం, మా జీవితం మారాలి అనుకుంటూ పేదవారికి దానం చేస్తే చాలా అద్భుతమైన ఫలితం వస్తుందని మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. శాస్త్రాల్లో ఇలా అంటే ఈ పరిహారానికి చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుంది కాబట్టి ఇలా మీరు దానం అనేది చేయండి. మీ చేతుల ద్వారా ఎరుపు రంగు పుష్పాలతో పాటు 11 రూపాయలను దానం చేస్తున్నారు కాబట్టి మీకు మంచి జరుగుతుందని కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఆచరించేసి మంచి శుభ ఫలితం అనేది పొందండి. ఇలా దానం చేయటం వల్ల దోషాలతో పాటు కొన్ని దృష్టి దోషాల నుంచి మీరు బయటపడతారు. చాలా అద్భుతమైన ఫలితాన్ని చూసేసి మీరు ఆశ్చర్యపోవటం అనేది జరుగుతుందని కూడా మనకు పురాణ గ్రంథం చెబుతుంది. కాబట్టి ఇలాంటి నిష్ట నియమాలను ఆచరించుకుంటూ చక్కటి ఫలితాన్ని పొంది మీ జీవితాన్ని మార్చుకుంటూ జీవితంలో ఉండే కష్టాలను తొలగించుకొని సూర్యుడి యొక్క సంపూర్ణ అనుగ్రహాన్ని పొందండి. ఈ రోజుని నియమాలు పాటిస్తే మీ అంత అదృష్టవంతులు ఇక ఎవరు ఉండరు.